Kodaikanal తమిళనాడులో పశ్చిమ కనుమల్లో నెలకొని ఉన్న అందమైన వేసవి విడిది. మన భారతదేశంలో ఈ వేసవిలో వెళ్ళడానికి ఎంతో ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటి ఈ kodaikanal. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు. వీటిని చూడడానికి ఫ్యామిలీస్ కానీ హనీమూన్ వెళ్ళే కపుల్స్ కానీ చాలా ఇష్టపడతారు. మన భారతదేశంలో ఉన్న ఈ అద్భుతమైన ప్రపంచాన్ని మీకు చూపించబోతున్నా.
Hello guys, welcome to my channel redon vlogs. I'm Kranthi from Bezawada. ఇంకో మిడిల్ క్లాస్ బడ్జెట్ ట్రిప్ అయితే మేము ముందుకు వచ్చేసాను. Vijayawada To Kodaikanal ఒక ఫోర్ డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేశాను. ఈ వేసవిలో చాలా మంది కూలెస్ట్ ప్లేస్కి వెళ్ళడానికి చాలా ఇష్టపడతారు. అందులో మనకి దగ్గరలో అంటే బెటర్గా ఉన్న ప్లేసెస్ ఊటీ, kodaikanal. నేను అయితే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను ఊటీ, kodaikanal. ఊటీ ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేస్తాను. ఊటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆల్రెడీ ఐకార్డ్లో పెడతాను, చూడండి ఆ ఫుల్ టూర్ వీడియో. ఇప్పుడు kodaikanal వెళ్తున్నా, ఫోర్ డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నా. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను అనుకుంటున్నాను. తక్కువ బడ్జెట్లో ఎలా వెళ్ళి రావాలి, కపుల్స్ అయినా ఎంత బడ్జెట్లో వెళ్ళి రావచ్చు అని మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ చేయండి గైస్, ఓకేనా? ఇప్పుడైతే మనం విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఇంకా స్టార్ట్ అయిపోదాం. మనం బెజవాడ స్టేషన్కి వెళ్ళి అక్కడ కలుద్దాం, ఓకేనా? Let's go.
మన బెజవాడ రైల్వే స్టేషను సూపర్ ఉంటుంది. ఇక్కడి నుంచి మన ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. టెన్త్ ప్లాట్ఫామ్లో ఇచ్చాడు, ఏం చేద్దాం, నడుచుకుంటూ పోవాలి చివరికి. ఇదే మన ట్రైను చండీగఢ్ టు మధురై ఎక్స్ప్రెస్. కరెక్ట్గా ఈ నైట్ నైన్ ఓ క్లాక్ ఉంది. ఇప్పుడు వచ్చేస్తుంది ట్రైను. అదిగో వచ్చింది Madurai express. Sleeper ticket per head Vijayawada to దిండుగల్కి five hundred, ఐదు వందలు తీసుకున్నాడు స్లీపర్ టికెట్. అక్కడి నుంచి మనం kodaikanal బస్కి వెళ్ళాలి. గుడ్ మార్నింగ్ గాయస్. అసలు నైట్ పడుకొని పొద్దున్న లెగ్గానే బై చూస్తే ఈ వ్యూ వావ్ సూపర్. అసలు చితక్ కొట్టేసింది. తమిళనాడులోకి ఎంటర్ అయ్యాం అనుకుంటా, ఒక రేంజ్లో ఉంది. కరూర్ స్టేషన్, కరూర్ వైశ్య బ్యాంక్ ఎక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది అనుకుంటా. మీకు ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. కరూర్ కదా ఊరు పేరు, ఈ ఊరితోనే బ్యాంక్ స్టార్ట్ చేసి ఉంటారు. ట్వెల్వ్ థర్టీ అయింది కరెక్ట్గా దిండుగల్ స్టేషన్కి వచ్చేసాం. అయ్యో బస్తాలు ఉన్నాయి, బస్తాలు దింపుతున్నారు. Thanks train బాబాయ్, తొందరగానే దింపేస్తావు, కరెక్ట్ టైంకి దింపావు, లేట్ అయితే చేయలేదులే. ఇక్కడి నుంచి కొట్టేస్తాం. ఈ దిండుగల్ రైల్వే స్టేషన్ నుంచి దిండుగల్ బస్ స్టాండ్కి వెళ్ళాలి మనం kodaikanal వెళ్ళాలంటే. ఇక్కడ ఆటోస్ ఉన్నాయి, ఫ్యామిలీస్ వస్తే ఆటోస్ తీసుకుని వెళ్ళిపోండి. కపుల్స్ ఎవరైనా ర్యాపిడోలు అటువంటి ఏం పని చేయవు. దిండుగల్ రైల్వే స్టేషన్ అది.
ఇక్కడ నుంచి కొంచెం వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది బస్ స్టాండ్ అయితే. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే kodaikanal బస్సులు దొరుకుతాయి. దిండుగల్లో బస్ స్టాండ్కి వెళ్తుంటే మధ్యలో చర్చ్ కనిపించింది, బాగుంది చర్చ్.
ఇదే Dindigul bus stand. Railway station నుంచి జస్ట్ ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫోర్ అలా ఉంది అంతే. ఇక్కడ kodaikanal బస్సెస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
Kodaikanal bus timings five thirty, seven fifty five, eleven thirty five, ఒకటి ముప్పై ఐదుకి, రెండింటికి, నాలుగున్నరకి అలా ఉన్నాయి బస్సెస్. ఇది ఇలాంటి బస్సెస్ వెళ్తాయి, ఇది కూడా వెళ్తుంది అంట. బస్ స్టాండ్ ఆపోజిట్లో kodaikanal బస్సులు ఉన్నాయి కదా, ఎదురుగా ఉంది హోటలు. ఏం పేరు ఇది? నాయుడు బిర్యానీ హోటల్ అంట. నాన్ వెజ్, వెజ్ కూడా ఉంది. తొంభై రూపాయలు ఇది ఇక్కడ రేట్ వేశారు. అంతా తమిళ్లో ఉంది, బట్ వెజ్ రైస్ అయితే నైంటీ రూపీస్. పర్లా, టేస్ట్ బాగానే ఉంది. బస్ స్టాండ్ ఎదురుగానే ఉంది ఎగ్జాక్ట్గా.
ఇది లోపల ఫుడ్ పరిస్థితి. పర్లేదులే, బాగానే ఉంది, మనకు వర్కౌట్ అయింది.
ఈ సాంబారే?
ఓ okay okay.
ఇది kodaikanalకి వెళ్ళే బస్సులు ఇలా ఉంటాయి. మొత్తం తమిళ్లోనే రాసుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ kodaikanal ఉంది కదా, మెన్షన్ చేసి ఉంది ఇంగ్లీష్లో, ఇక్కడే ఆగుతాయి. ఒకసారి అడిగి ఎక్కడ ఎక్కేటప్పుడు సైడ్స్ ఉందా, సైడ్స్ కూడా తమిళ్లోనే మెన్షన్ చేశారు, ఎక్కడ ఇంగ్లీష్లో కూడా మెన్షన్ చేయలే. దిండుగుల్ బస్ స్టాండ్ దగ్గర ఇది వచ్చాం. ఇదిగో ఇక్కడ నుంచి బస్సు బయలుదేరుతుంది, ఇదే బస్సు. ఇక్కడ నుంచి kodaikanal వెళ్ళేసరికి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఈజీగా పడుతుంది అనుకుంటా, చూద్దాం.
ఇక మొదలు పెడదామా? టికెట్ ఎనభై ఐదు రూపాయలు అంట kodaikanalకి.
బాబాయ్ ఎందుకు ఆపాడో తెలియదు కానీ బస్సు ఆపాడు పక్కన. టీ తాగడానికో పాట పాడుకోమనో కానీ మంచి ప్లేస్లో ఆపాడు. ఏముంది, వావ్, ఎక్సలెంట్గా ఉంది అసలు ప్లేస్, అదిరిపోయింది. ఒక్క జస్ట్ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ లోపు మనం kodaikanal చేరుకుంటాం. అదిరిపోయే ప్లేస్లో బాబాయ్ బస్సు ఆపాడు. బా, ఇలాంటి ప్లేస్లో ఈ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ పాట పాడితే ఏమి రప్ప. Thanks బాబాయ్కి, thanks చెప్పాలి.
ఈవినింగ్ అయిందిగా, బాబాయ్ తినడానికి ఆపాడు. ఏదైనా పది రూపాయలు అంట అక్కడ. బా, ఒక వడ తినేసి భలే ఉంది టేస్ట్. టీ తాగేస్తే ఈ వాతావరణంలో సూపరో సూపరు. ఏంటి మామ అది కనిపించేది రోడ్డు మీద పడిపోతున్నట్టున్నాయి ఇక వాటర్ ఫాల్. పోనీ దగ్గర పోనీ బాబాయ్ ఫాస్ట్గా. ఈ వాటర్ ఫాల్ని నేను రిటర్న్లో వచ్చినప్పుడు తీసిన క్లిప్ని యాడ్ చేశాను. అదిరిపోయింది. ఫస్ట్ కన్నా ఇప్పుడు వాటర్ చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకే ఇది చూపించా చూడండి.
ఇక్కడ ఆగిపోవా పది నిమిషాలు. బాబా ఏముంది వాటర్ ఫాల్. ఇరవై గంటల జర్నీ తర్వాత kodaikanal చేరుకున్నాం. Kodaikanal bus stand, hotel J C Grand. మనం బుక్ చేసుకున్న hotel hotel J C Grand, opposite bus stand. ఇది రిసెప్షన్. ఇది రిసెప్షన్. మనకి సెకండ్ ఫ్లోర్లో మన రూమ్. ఎంట్రన్స్లో ఒక మిర్రర్ పెట్టారు. ఇక్కడ water, hot water, normal water, cool water మూడు ఉన్నాయి. మనం పైకి వెళ్ళాలి. Two eleven to two seventeen, మనది టూ ఫిఫ్టీన్. వ్యూ ఎలా ఉంది ఇక్కడ, సూపర్ ఉంది కదా. ఏదో విల్లానా స్కూలా ఏదో ఉంది పెద్దది. టూ ఫిఫ్టీన్. దీన్ని తీసుకెళ్ళి దీంట్లో పెడితే రూమ్లో లైట్స్ వెలుగుతాయి. టూ టవల్స్ ఇచ్చారు, సోప్స్ అవి. Okay, J C Grand Kodaikanal soaps కూడా ఇచ్చారు. వా, రూమ్ వ్యూ చూపిస్తా మొత్తం. టీవీ ఇచ్చారు, ఒక టేబుల్ కూర్చోవడానికి, భలే ఉంది. ఇంకా ఇక్కడ mirror, outside view. Room నుండి క్లైమేట్ ఎలా ఉందో. వాష్రూమ్,
వాష్రూమ్ కూడా బాగుంది, మొత్తం గీజర్ కూడా ఉంది, twenty four hours hot water, good. మనం ఉన్న జేసీ గ్రాండ్ అది, దాని కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, దాని పక్కనే ఇంకోటి ఉంది. ఇది బడ్జెట్ రూమ్స్ అంట. ఇది కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది దాని మీద. ఒకవేళ ఏదైనా రూమ్స్ కావాలంటే కాల్ చేసి మాట్లాడవచ్చు, డైరెక్ట్గా కాల్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. సాదా అంటే ఓన్లీ ప్లెయిన్ నేను కలుపుతా, ఓన్లీ ప్లెయినా? వేరుశనగ గుళ్ళు, మీకు వెజ్ అండ్ ఫుడ్ ఐటమ్స్ బొచ్చుడు ఉన్నాయి, ఏది కావాలంటే అవి దొరుకుతాయి. కొడైకెనాల్లో నైట్ వాకింగ్, టిఫిన్కి, ఫుడ్కి, బిర్యానీలకి ఎటువంటి ఇబ్బంది లేదు. హెచ్ఎఫ్సి కూడా ఉంది. కేఎఫ్సి కావాలా, హెచ్ఎఫ్సి కావాలా, హెచ్ఎఫ్సి ఉంది. గొప్ప విషయం ఏంటంటే అక్కడ మంచూరియాలు, నూడిల్స్లు కూడా బళ్ళు మీద దొరుకుతున్నాయి. హిల్ స్టేషన్లో దొరకడం చాలా కష్టం, ఇక్కడ దొరుకుతున్నాయి. kodaikanal అందులో మాత్రం బెస్ట్. ఊటీలో ఎక్కడా దొరకలే నాకు, kodaikanalలో దొరుకుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ ఉన్న బిర్యానీలు వంద, నూట యాభై, రెండు వందలే అంట. టిఫిన్కి ప్రాబ్లం లేదులే అన్న మళ్ళీ
అస్సలు ఇబ్బంది లేదు. ఒక పండగ వాతావరణం చూస్తున్నట్టు ఉంది ఇక్కడ.
అంతే.
అంతే.
బజార్ ఏదో బజార్ అనుకుంటుంది. బాయ్ బాయ్ అమ్మా. మందుకు కూడా ఇబ్బంది లేదయ్యా. ఎంత కూల్ క్లైమేట్లో బాబు లేకండి ఎలా ఎలా ఉంటారులే కానీ తాగేవాళ్ళు. kodaikanal టౌన్ మసీద్ ఉంది ఇక్కడ. ఓ రూమ్స్ అవైలబుల్ అంట. ఎంత? స్టార్టింగ్ సిక్స్ హండ్రెడా? ఇది కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, కాంటాక్ట్ నెంబర్ ఉంది అక్కడ, ల్యాండ్ లైన్ నెంబరు, వాళ్ళ జీమెయిల్ ఐడి కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే చెయ్యండి. No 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 how much? No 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 cost tell me bye అన్నా. Do you want spa massage?
Yes, see, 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 see.
Massage
How many total? How many?
okay. How much cost? Cost how much?
Thousand five hundred.
Thousand five hundred only only massage.
Massage, everything, trips, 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 trips.
Sorry, rich means?
Trips means uh, tell. Come on, see the place.
No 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 tell me.
See the place, no?
I don't understand. Only Telugu okay understand.
Sir, Kannada Telugu చూడండి, చాలా బాగుంది, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Spa మా
ఎనిమిది నిమిషాలు ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి ఇక్కడ.
కాదు బాబాయ్, మసాజ్ అన్నాను కదా, ఎంతసేపు ఎంతసేపు
ఎంతసేపు సార్
No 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 hi వెళ్దాం, మనం ఎందుకు వెళ్దాం ఊరుకో.
ఆ, రేపు టైం పాస్ చేద్దాం. ఇవాళ కొంచెం చూసుకుని తినేసి పడుకున్నాం అనుకో.
కాదు, గోవాలోనే మసాజులకి స్పాలకి వెళ్ళలేదు, kodaikanal వచ్చి నేను వెళ్తానా? ఊరికనే అడుగుతున్నా బాబాయ్ దొబ్బుతున్నాడు కదా.
ఆ,
ఏ ఇక్కడ kodaikanalలో కూడా ఉన్నారా బాబు, స్పాలు మసాజులు అంట, వెయ్యి పదిహేను వందలు అంట.
నేనేమంటున్నానంటే ఉమ్, ఉమ్,
రోడ్డు మీద ఒంటరిగా తిరిగితే ఇదిగో ఈ దొబ్బుడు కార్యక్రమం ఎక్కడికి వెళ్ళినా ఉన్నట్టుంది. రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ పక్కనే బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది, జయరాజ్ రెసిడెన్సీ అని. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది. చెప్పు బాబాయ్. చేస్తాను. బాబాయ్ దగ్గర fried rice, noodles, fried rice అన్నీ ఉన్నాయి. భయ్యా ఎగ్ నూడిల్స్ కితనా భయ్యా? కితనా భయ్యా? Eighty rupees. Fried rice? Chicken fried rice ninety. Egg fried rice eighty. Okay okay. మనం ఎగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పాం. Oh thank you. Egg fried rice. Egg fried rice ఎలా ఉంది?
ఫ్రైడ్ రైస్
టేస్ట్ చెప్పాను, టేస్ట్ బాగుందా?
నైస్
బాగుందా? పర్లేదా?
నైస్. మీరు వచ్చినప్పుడు కూడా ట్రై చేయండి.
మన మందానిలా ఉందా? అంటే జస్ట్ కామ్ మామూలుగా.
అదేం లేదు, ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ లాగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఏయ్ పర్లేదులే, మరీ బ్యాడ్ ఏం కాదు, అలాగని ఎరగదీసి అంత ఫుడ్ ఏం కాదు, పర్లే.
Street food not.
Street food taste చేస్తున్నాం kodaikanalలో మొత్తం. చూసారుగా మొత్తం ఈరోజు ట్రిప్ డే వన్లో ట్వంటీ అవర్స్ జర్నీ తర్వాత kodaikanal చేరుకున్నాము. రూమ్ మొత్తం చూపించాను కదా, జస్ట్ థర్టీన్ హండ్రెడ్ పడింది అంతే కాస్ట్. త్రీ డేస్కి three thousand eight hundred fifty rupees, మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ నియర్లీ. అంటే అగోడాలో ఆఫర్ ఉంది ఆ రోజు నేను బుక్ చేసినప్పుడు, తక్కువ బడ్జెట్లో దొరికింది. ఈ రోజు అడిగాను ప్రజెంట్ కాస్ట్ ఎంత అంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉంది అన్నాడు. ఒకసారి అగోడాలో కానీ ఆ బుక్ బుకింగ్ డాట్ కామ్లో కానీ దేన్నో చెక్ చేయండి.
మ్యాక్సిమం మీరు బస్ స్టాండ్కి దగ్గరలో ఉండడానికి ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. హోటల్స్ చూసారుగా, చాలా హోటల్స్ చూపించాను, వా వాటి కాంటాక్ట్ నెంబర్స్ కూడా చూపించాను. ఈ జేసీ గ్రాండ్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి ఒకసారి. ఓకేనా? ఇంతటితో అయితే ఈ రోజు వీడియో అయిపోయింది. రేపు నుంచి అండ్ kodaikanal ఏం చూడాలి, ఎంత బడ్జెట్లో చూడాలి, అన్ని ఇన్ఫర్మేషన్ మొత్తం వన్ బై వన్ వస్తూ ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.